అందరికీ భోగి శుభాకాంక్షలమ్మా. మా కాడైతే మాత్రం ప్రతి ఇంటికి వేస్తారు. మీరందరూ వేసుకున్నారా? నేనైతే ఇది ఇప్పుడు మా ఇంటి దగ్గర వేస్తున్నాం. అంటే ఇదివరకు పెద్దవాళ్ళు ఏంటంటే కట్లు తాటాకులు తీసుకొచ్చి వేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఇంట్లో దులుపుకున్న సామాన్ అంతా తీసుకొచ్చి వేస్తున్నారు. అప్పుడు తాటాకులు కనిపించట్లేదు కదా ఈ చీకట్లో. మాకు ఏంటంటే అక్కడ చంద్రుడు ఉండంగానే ఇక్కడ భోగి మంట వేయాలన్నట్టుంటారు. పొగండి ప్రతి ఇంటికి ఇక్కడ నుంచి చూపిస్తాను. టైం అయితే నాలుగు అవుతుంది. ఆల్రెడీ అందరిది అయిపో వస్తుంది. మీరందరూ వేసుకున్నారా భోగి మంట? భీమవరం అటేమో ఒక గల్లీకి ఒక దిక్కడ వేస్తారంట. మా కాడ మాత్రం ఎవరింటి ముందు వాళ్ళు వేసుకుంటారు, కంపల్సరీగా వెయ్యాలి. మన ఇంట్లో పేడంతా పోవాలంటే ఇంటి ముందు భోగి మంట కంపల్సరీగా వెయ్యాలి. భోగి మంట వేయలేదు అంటే ఆ ఇంట్లో ఏదో చెడు కార్యక్రమం జరిగినట్టు. ఇది మా దగ్గర ఎందుకంటే రాత్రి మూడు గంటలకు అట్లా వేసేదండి. శంకరుడు పన్నెండు గంటలకు అలా పుట్టాడని, ఆయన పుట్టినందుకు పురిటి స్నానం లాగా ఈ భోగి వేసుకొని భోగిలో నీళ్ళు పెట్టుకొని పోసుకుంటామండి. మళ్ళీ భోగి రోజు నైటు అంటే రేపు ఆయన పుట్టాడని అందరం పండగ చేసుకుంటాము. మా దగ్గర మూడు రోజులు చేస్తారు పండగని. రేపు పండగ రోజు నైటు మళ్ళీ పదకొండు గంటలకు చనిపోయిన తెల్లారి కనుమ చేసుకుంటామండి. తెలంగాణ అంటే ఏంటంటే రెండు రోజులే చేసుకుంటారు. మా కాడ మొత్తాన్ని మూడు సార్లు చే మూడు రోజులు చేసుకుంటారు. ఇది ఎంతమంది నమ్ముతారండి? శంకరుడు పుట్టాడు ఇలా అందుకని పురుడు స్నానం లాగా ఒకటి, పండగ ఒకటి, ఆయన చనిపోయాడని చెప్పి కనుమ ఒకటి. మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు. మీ పెద్దోళ్ళు ఎలా చెప్పేవాళ్ళు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్స్లో పెట్టమ్మా. నేను ఈ రోజైతే పెట్టడం లేదు, రేపు కూడా కలిపి పెడదాము అన్నట్టు తీసాను. అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఎర్రెర్రగా. ప్రతి వాళ్ళు మొక్కుకొని పాత కష్టాలు పోవాలి, మళ్ళీ సంవత్సరం హ్యాపీగా ఉండాలని వేస్తారు. కానీ అందరూ ఒక మినప తుక్కు తెచ్చి అందరు మినప తుక్కు వేస్తున్నారు.
ఆ అదే కదా, ఇక అది కూడా దొరకలా నిన్న. అలా ఇయ్యాల అయితే ఒరిగడ్డి తెచ్చి పెట్టుకున్నారంట.
ఆహా, దొరక్క.
దొరక్క.
అవును, ఇంత
ఆ ఏడు ఏడు తడిసిపోయే వాళ్ళకే కుళ్ళిపోయిందంట.
అవును. ఇది వాళ్ళ గుమ్మానికి అక్కడ వేస్తున్నారు. ఇక్కడ ఎవరు గుమ్మానికి వాళ్ళు వేస్తుంటారు. ఇంతకుముందు ఒక ముసలమ్మని చూపించాను ఈడియల్లో, ఆమె అయితే బాగలేక పనుకొని ఉందండి. లేదంటే ఆమె కూడా వచ్చింది ఈ టయానైనా. ఇంకా కొంతమంది కంప అది తెచ్చి పెట్టుకొని ఉన్నారు, ఇంకా వేయలేదు. ఇంకా కొంతమంది వేస్తారు.
అయ్యో ఏమైతే మొత్తానికి ఇంట్లో ఉన్న పాసాను పాత అట్ల పెట్లు అన్నీ తెచ్చి వేస్తుంది. కనిపించిందా? ఇల్లు పండక్కి దులుపుకొని వచ్చిన సామాను ఉంటుంది కదా, పాత సామాను పాత ఇరిగిపోయి అలాంటివి వేసి భోగి మంట వేసుకుంటారు. మీకేం చెప్పారు కానీ మాకు ఇట్లా చెప్పేవాళ్ళండి. కానీ ప్రతి వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ లేపి భోగి మంట చూపిస్తారమ్మా. అది ఎందుకు చూపిస్తారు మీకేమైనా తెలుసేమో కానీ మాకు మాత్రం ప్రతి వాళ్ళు పిల్లల్ని కూడా అందరినీ లేపుతారు. చూడు బాగుంది కదా చూడటానికి. ఈ దీంట్లో కుండ పెట్టి నీళ్ళు కాసుకుంటాం. కొన్ని దిక్కుల పిడకలే చేసి పిడకలు కట్టెలు వేస్తారంట. మా కాడ కదా ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతా తీసుకొచ్చేస్తారంట. తెలుసా మీరు అట్నే వేసుకుంటున్నారా? అందరూ వేసుకుంటారు అట్నే.
పిడకలంటే నెలంతా గొబ్బెమ్మలు పెట్టేదా వాటిని వేస్తారు.
గొబ్బెమ్మలు నెలంతా మనం ముగ్గులో గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆవు పేడ తీసుకొచ్చి అవి పిడకలు కొట్టి ఆ పిడకలు తీసుకొచ్చి వేస్తారంట. అది ఎక్కువ అండి భీమవరం అటు తూర్పుగోదావరి సైడ్ అటు వేస్తారు. మా దగ్గర వేయరండి. మా ఒంగోలు సైడ్ మాత్రం ఇలానే వేస్తారు అనుకుంటున్నాను. మా ఒంగోలు అంతా నాకైతే తెలియదు కానీ మా ఊరు మొత్తం మాత్రం ఇలానే వేస్తారు. మీ ఊర్లో ఎలా వేస్తారు? ఎవరు మన పెద్దోళ్ళు ఏది చేస్తే అదే పాటిండమ్మా. మనం కొత్తగా ఏదో పాటించడం కాదు, మన పెద్దోళ్ళు ఎలా చేశారో అదే మనం పాటిస్తే మంచిది. ఏదైనా కూడా ఎవరినో చూసి మనం చేయటం కాదు, మంద మనం పాటించడమే గొప్ప ఏదైనా కూడా. ఈసారి మాత్రం సంక్రాంతి భలే వచ్చిందండి. నిండు పౌర్ణమి. ఈరోజు ఐదింటి నుంచి పౌర్ణమి గడియలు స్టార్ట్ అయినాయి. అసలు ఏదన్నా శివుని కొలవటం కానీ ఇంట్లో సంక్రాంతిని కొలవటం కానీ భలే అనిపించింది.
అందరికీ భోగి రోజు శుభాకాంక్షలు.
అందరికీ భోగి రోజు శుభాకాంక్షలు. పాత కష్టాలు పోవాలి, కొత్తగా హ్యాపీగా ఉండాలి.
కొత్త కొత్త హ్యాపీగా ఉండాలి.
ఇంకా మేము చిన్నప్పుడు ఇట్లనే కూర్చొని అందరం కలిసి చేసేవాళ్ళం.
మీరు ఇప్పుడు నేను ఎట్లా చేస్తాను?
మేము మేము అప్పుడు ఏమేం చేయించామో ఇప్పుడు మా పిల్లలతో మేము అది చేపిస్తున్నామమ్మా. ఇదిగో పాత దిండ్లు, కొంత సినిమాలో చూస్తుంటారు చూడు, పాత అవి మంచాలు అవి తీసుకొచ్చారు అలానే వేస్తారు. ఏదో ఫ్రెష్ కట్టెలు తెచ్చేయాలనే లేదు, ఇంట్లో ఇల్లు దులుపుకుంటారు కదా, ఆ దులుపుకొని అన్నీ తీసుకొచ్చి వేసుకుంటారు. మనం వేస్తే మన దాంట్లో తీసి ఒకటేసి అవతల ఆంటీ దగ్గర చెప్పు, ఆంటీ ఏం వేస్తున్నారు చెప్తున్నానా?
ఇది ఈ ఇంట్లో వేసింది, ఇందాక చూపించింది మా ఇంట్లో వేసింది.
అన్నీ ఉన్నాయి.
వస్తూ వచ్చిన పండుగ అన్నది ఆకల్లో ఒప్పుకోవాలి ఎన్నిసార్లు ఖర్చు.
ఈ భోగి మంట వీళ్ళది.
మా మునగ చెట్టు అండి. ఇక్కడ కొంచెం రాగానే బర్రెలు వస్తాయి, అవి శుభ్రంగా ఇరగ దొక్కిపోతాయి అండి. చూడు ఎన్నిసార్లు ఇరిగిపోతే మళ్ళీ ఎగిరేసుకొని వచ్చింది. గోరింటాకు అంటే అంటే ఎక్కువ ఎక్కువ పల్లెటూరులో ఎక్కువ ఎక్కువ ప్లేస్ ఉంటుంది కదా. ఇది ఒక గోరింటాకు. ఆ గోరింటాకు చెట్టుకి ఫుల్గా అల్లుకొని ఉంది. ఇది దొండ చెట్టు, పిచ్చి దొండ చెట్టు అల్లుకొని ఉంది. మీకు చూపిద్దాము ఒకటి అని తీసుకెళ్తున్నాను. ఇదైతే భలే పండిద్దండి. కొంచెం ముందు మనకి ఏమన్నా ఉంటాయి ఏమన్నా భయం ఏడ అంటే మనం తిరిగినట్టే పాములు కూడా తిరుగుతాయండి ఏడ. ఎటు చూసినా అదే భయం, చూసి అడుగు వేసుకుని జాగ్రత్తగా పోవాలి. ఇది ఎంత పెద్ద చెట్టు గోరింటాకు చూసారా, అసలు భలే పండిద్దండి. మీరు కోన్ పెట్టుకుని నీకు ఇష్టపడతారా ఊరికి వచ్చినప్పుడు అండి? ఇట్లా పెట్టుకొని నీకు ఇష్టపడతారా? ఇదిగో బంతి పూలు చూపిద్దాము మీకన్నీ వచ్చాను. ఇంకొద్దిసేపటి కొండవు తెంపేస్తారు. ఇప్పుడు అందుకే మీకు చూపిద్దాము అవునండి. పక్కన వాళ్ళు వాళ్ళు ఎవరు లేకుండా వచ్చి చూసారు ఏమని అంటారు, అట్లా ఏమంటారండి పల్లెటూరులో ఏమన్నారు అనమాట. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా చూడటానికి, ఏదో బంతి తోటలోకి వచ్చినట్టుంది కదా. సరే టమాటా చెట్లు. ఇది గులక నేల, ఎర్ర గులక నేల మాకు, అది ఎక్కువ ఎర్ర నేల ఉంటుంది. ఇది కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉంది, మన చెట్టుని తీసుకొచ్చింది అనమాట. ఇది నచ్చింది, కలర్ భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఇక్కడ కూడా ఒకసారి చూపిద్దాము దగ్గరికి. అన్ని కలర్లు ఉన్నాయి. ఇప్పుడు పండగ కోస్తారు, ఒకరు కాదండి తలా నాలుగు ఇస్తారు ఈ పూలు కూడా. అంటే పూజకి ఎక్కడేమో ఎక్కువ చేస్తారండి హైదరాబాద్లో, ఇక్కడేమో పూజకు కూడా పెట్టుకుంటారు. ఎలా ఉంది? నా అరిచేయి ఎంత ఉన్నాయండి, బాగున్నాయి కదా, నచ్చిందా? అందుకే ఈ చిన్న వీడియోతోటి పెడుతున్నాను. దాన్ని వెండి పెట్టిన జాంకాయలు కూడా ఉన్నాయి. జాంకాయ జాంకాయ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్ అంట. జాంకాయ భలే ఉంటాయి. అంతే అంటే ఎక్కువ మాకు ఖాళీ ప్లేస్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా ఉంటుంది. ఇప్పుడు గోరింటాకు కోసుకోవాలండి ఈ చెట్టుది.
అరటి చెట్లు ఇట్లా ఉంటాయి. మేము చిన్నప్పుడైతే ఇప్పుడే చేను చింతకాయలు అంటే ఎవరు పెద్ద తెలియట్లేదు కదా. అప్పుడు చేను చింతకాయలు ఇగో మాకు అన్నీ అవే ఉంటాయండి. అసలు చూడండి ఎట్లుంది, ఎటు చూసినా కూడా ఏదో అడవిలోకి వచ్చినట్టు ఉంటుంది కదా. అక్కడ కాకర చెట్లు చూడు ఎట్లా అల్లుకొని ఉన్నాయండి, పండున్నాయి కాయలు అయితే. మేము చిన్నప్పుడు ఇక్కడ మస్తు ఆడుకున్న వాళ్ళం అండి. ఇటే అక్కడ నేతి బీర చెట్టు అల్లుకొని ఉంది, దాని పక్కన మళ్ళీ మిరప చెట్లు అండి వేసున్నాయి. ఈ కాకర చెట్లు కాకుండా అటు మిరప చెట్లు కూడా ఉన్నాయి అవతల పక్క. మీ ఊర్లో కూడా ఇట్లానే ఉంటుందా కదా? అందుకే పల్లెటూరు వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఇది చూడండి కట్లు, అదొక ఆప్యాయత ఏరండి పల్లెటూరులో. పొద్దు పొద్దున్నే ఇది మీకు చిన్నప్పుడు ఏముండేదో తెలియదు కానీ మేము చిన్నప్పుడు కాకులు ఎక్కువ ఉండేది. ఇప్పుడు మాత్రం మాకు చిలకలు ఎక్కువ అండి. ఎందుకోనో ఏమో కానీ అసలు ఎక్కడన్నా పెంచుతున్నారో తెలియదు కానీ పొద్దు పొద్దున్నే దగ్గర దగ్గర ఏ ఒక యాభై వేలు అరవై వేలు చిలకలు పోతాయో అసలు భలే అనిపించింది. కానీ మనం ఫోన్ తీసుకొచ్చి తీసేలోపే అవి వెళ్ళిపోతాయి. సౌండ్లు భలే ఉంది కదా సౌండ్లు కూడా. ఇది కొండపిండి ఆకు, కొండపిండి కూర అంటారు కదా అది. చాలా చాలా ఉంటాయి రకరకాలు. ఇంకా పెంకుటిల్లు చూసారు ఇట్లా పల్లెటూరులోనే ఉంటాయి అనమాట ఇలాంటి పెంకుటిల్లు. ఇలా మాకాడ ఇప్పుడు ఇప్పుడు మారుతున్నారండి మొత్తం అంతా అన్నీ. అంటే కొంత పాతిళ్ళే ఉన్నాయి, కొత్త కొత్త మళ్ళీ తీసేసి మళ్ళీ మిద్దెలు కడుతున్నారు అందరూ. మన ఇంట్లో ఉన్న వంకాయలు అండి, చిన్న వంకాయలు. నేను ఇక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ వేసుకున్నాను. ఒక్కటే చెట్టు, ఈ రాళ్ళు చూడండి ఎట్టున్నాయో, ఒక్కటే చెట్టు ఎట్టుంది, ఎంత పెద్దగా ఉందో కదా. ఇక్కడే చూడు ఈ రాళ్ళు అదే పొడి మొలిసింది. టమాటా చెట్టు రాళ్ళు పొడి మొలిసిందండి. అది భూమిలో ఏది పెట్టినా కూడా అలా దాచుకొని అలా వచ్చింది. మిరప చెట్టు చూడండి ఎక్కడ మొలిసిందో ఎలా వస్తుందో, ఏమేయదు వట్టి నీళ్ళు. గుర్తున్నప్పుడు ఏంటంటే పొలం పోతారండి, మనం అంటే ఖాళీ ఉంటే పొలం పోతారు కాబట్టి ఎప్పుడు అంత పోయలేరు. గుర్తున్నప్పుడు ఆ నీళ్ళు పోసిపోతుంటారు అంతే. ఇది మందారం కొమ్మ. మాకు బర్రెలు వస్తాయండి మధ్య, అంటే ఎవరు ఎవరు వచ్చినాయి అంటే తొక్కేసి తినేసిపోతాయి. ఇదిగో కొమ్మ తెచ్చేసారంట చూడు, బయట కొనుక్కున్నట్టే ఉంది కదా, భలే పెద్దగా అనిపిస్తున్నాయి కదా. బస్తాలో పెట్టారా బకెట్లు ఏమన్నా లేకపోతే దీంట్లో చూడండి ఎవరు కాళ్ళే ఉల్లిగడ్డ పొక్కు, ఆలుగడ్డ, అదే శాంగడ్డలు, ఆలుగడ్డలే తురుముని ఆ పొక్కు అవన్నీ అట్టేసారు బలానికి. ఇంకో కొమ్మ ఏడు పెట్టారు, మళ్ళీ రాళ్ళు కూడా పెట్టారు దాన్ని పెట్టి.
ఈ కనకాంబరాలు కొమ్మలు గుస్తూనే వచ్చినాయి కదా, కొమ్మలు. ఇదిగో ఇటు కొమ్మలు వేస్తేనే దీనికి సీడ్ అనేది ఉండదు అసలు. మేము భోగిలో ఇట్లా నీళ్ళు పెట్టుకుంటాం కుండతోటి. భోగి నీళ్ళు పోసుకుంటే కొన్ని దోషాలు ఉన్నా కూడా పోతాయి అంట. మేము నమ్ముతాం, మీరు నమ్ముతారో లేదో కానీ నమ్మితే మాత్రం నెక్స్ట్ భోగి కన్నా పెట్టుకోండి. ఈ భోగి అయిపోయింది కాబట్టి. మా ఇంటి ముందు ఉన్న బ్యాంక్ అండి ఇది, కనిపిస్తుందా? ఇది ఇలా ఉంటుంది మా పల్లెటూరు అంటే. అన్నీ నల్ల నల్లగా ఉన్నాయన్నీ ప్రతి ఇంటికాడ భోగి మంటలు కుప్పలండి, కనిపిస్తుంది కదా. పొద్దున చీకట్లో కొన్ని కనిపించలేదు, మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అదిగో అక్కడే రెండు ఉన్నాయి. అంటే ఏ గుమ్మానికి ఆ గుమ్మానికి భోగి మంట అన్నట్టని. అక్కడ ఏమో అటు సైడ్కి ఉన్నాయి, నేను అటు వెళ్ళాక అక్కడికి తీయలేదు. అది నచ్చితే మాత్రం ఈ వీడియో చూడండి, ఒక లైక్ ఇస్తారు అనుకుంటున్నానమ్మా. బాయ్ అమ్మా. అందరూ సంక్రాంతి మంచిగా జరుపుకొని హ్యాపీ సంక్రాంతి.